టయానికి ఎగ్జామ్స్ హాల్లోకి వెళ్ళనివ్వకుండా ఈ కాన్వేతో అడ్డుపడి వీళ్ళు ఎగ్జామ్స్ రాసి పాస్ అయినటువంటి ఈ విద్యార్థులకి గవర్నమెంట్ నుండి గవర్నమెంట్ పోస్టులు, గవర్నమెంట్ ఉపాధి, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి ఈ సన్నాసులు ఇది ఒక కుట్రపూర్వకంగా కావాలని కావాలని ప్రభుత్వ నిర్లక్ష్యం కాదు, ప్రభుత్వ కుట్రపూర్వకమైనటువంటి ఒక దాడి. ఎగ్జామ్స్లో పాస్ అవి ఎంతోమంది నిరుద్యోగులకి ఉద్యోగాలు తేలనటువంటి ఈ సన్నాసి ముఖ్యమంత్రి, ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాసినటువంటి ఈ విద్యార్థులకి, పాస్ అయినటువంటి ప్రతి విద్యార్థికి గవర్నమెంట్ ఉద్యోగం, ఉపాధి ఎక్కడ కల్పించాలి, మన జీవితాలు తాకట్టు పడాలి అని చెప్పి కుట్రపూర్వకంగా చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వ సన్నాసులకి నేను ఒకటే సవాల్ ఇస్తున్నా, మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి రాజకీయాలకి. అంతేగాని విద్యార్థుల జీవితాలతో, తల్లిదండ్రుల ప్రాణాలతో మీరు సలగాటం ఆడొద్దని సవాల్ విసురుతూ కాన్వేలు అడ్డేస్తూ మీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 420 స్కిట్లలో.